Christmas అనంతమైన ఈ మహావిశ్వానికి పునాదులు వేయబడక మునిపే నిర్ణయించబడిన ఒక మహోన్నతమైన ఘట్టము. మానవ చరిత్రలోనే ఇది ఒక మహా అద్భుతము. సాక్షాత్తు దేవాది దేవుడే స్వయముగా మానవుల రక్షణ కొరకు తనను తాను అర్పించుకొనుటకు నిర్ణయించుకున్న మహోన్నతమైన ఘట్టము. ఆలోచించండి, దేవుని దగ్గర ఎన్నో కోటాను కోట్ల దేవదూతలు ఉన్నా మాట సెలవిచ్చుట చేత ఏదైనాను చేయుటకు శక్తిమంతునిగా ఆయన ఉన్నప్పటికీ కూడా మానవుని పాపమునకు క్రయము చెల్లించుటకు ఆయన తనను తాను అర్పించుకొనుటకు, మానవునిగా ఆయనే జన్మించుటకు సిద్ధపడిన ఒక మహోన్నతమైన ఘట్టమే ఈ క్రిస్మస్. ఒక విషయాన్ని మనం పరిశీలించి చూస్తే, మహోన్నతుడు సర్వశక్తిమంతుడైన దేవుడు స్వయముగా తనంతట తాను చేయడానికి పూనుకొన్న మహోత్తరమైన ఈ కార్యానికి మనిషితో ఆయనకు పని ఉందంటారా? ఉందనే చెప్పాలేమో. ఇక్కడ మనం ఆలోచించవలసింది మరియ గురించి కానీ యోసేపు గారి గురించి మాత్రమే కాదు, కానీ ఇక్కడ మనము మరికొందరి వ్యక్తుల గురించి ఆలోచించినప్పుడు కూడా దేవుడు తను చేస్తున్నటువంటి మహోత్తరమైన ఈ క్రిస్మస్ కార్యానికి ఆయన అనేక మంది మనుష్యుల జీవితంలో నిర్ణయించిన గొప్ప పనిని మనము చూడవచ్చు. ఉదాహరణకు మనం మాట్లాడుకోవాలి అంటే, మనకి ఈ క్రిస్మస్ వృత్తాంతములో విరివిగా వినబడే మరొక పేరే బాప్టిసమిచ్చు యోహాను గారి పేరు. బాప్టిసమిచ్చు యోహాను గారి యొక్క పుట్టుకే ఒక మహోన్నతమైన అద్భుతమైన పుట్టుకగా కనపడుతుంది. ఎందుకంటే ఆయన జన్మించే కంటే ముందుగా ఆయన తండ్రి అయినటువంటి జకరియా గారితో దేవదూత మాట్లాడడం, ఆయన విశ్వసించనందున జకరియా గారు మూగవానిగా మారిపోవడం, బిడ్డ జన్మించిన తర్వాత తమకు తెలియకుండానే తల్లిదండ్రులు ఇద్దరూ ఆ బిడ్డకు ఒకటే పేరు పెట్టాలని నిర్ణయించుకోవడం, ఆ తర్వాత మోగవాడైన జకరియా నోరు తెరవబడి దేవుని స్తుతించడం, ఇలా ఎన్నో అద్భుతమైన కార్యములను బాప్టిసమిచ్చు యోహాను యొక్క పుట్టుకలో మనము చూడవచ్చు. ఇంతకీ ఈ బాప్టిసమిచ్చు యోహాను గారు ఎందుకు జన్మించారు అని మనం చూస్తే, లూకా సువార్త 3వ అధ్యాయం 3వ వచనం నుండి మనం పరిశీలించి చూసినప్పుడు, ప్రభువు మార్గం సిద్ధపరచుటకు ఆయన త్రోవలను సరాలపరచుటకు, అనగా యెషయా ప్రవచన గ్రంథం 40వ అధ్యాయములో ప్రవచించి చెప్పబడిన వాక్యానుసారముగా దేవునికి ముందుగా మార్గమును సిద్ధపరచుటకు యోహాను గారు ఆయన కంటే ముందుగా, అనగా యేసు ప్రభువారి కంటే ముందుగా జన్మించాడు అని లేఖనాలు స్పష్టముగా సాక్ష్యమిచ్చిన విధానాన్ని మనం గమనించవచ్చు.
ఆలోచించండి, సకల మానవాళికి ముందే వాగ్దానం చేసి మీరు వెళ్ళే స్థలములలో నేను మీకంటే ముందుగా వెళ్ళి మీకు సమస్తమును స్వాధీనపరుస్తానని మానవ చరిత్రలో మహోన్నతమైన వాగ్దానములు చేసిన దేవునికి ఒక మనిషి ఆయన కంటే ముందుగా వెళ్ళి మార్గమును సిద్ధపరచడం అవసరమంటారా? కానీ ఆయనకు అవసరము లేదేమో. కానీ ఒక విషయం చెప్పాలి అంటే, ఆయన ఎంత సర్వశక్తిమంతుడైనా, ఆయన ఎంత మహోన్నతుడైనా, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, ఆయన మనుష్యులను తన పని కొరకు వాడుకొనడానికి ఇష్టపడే దేవుడై ఉన్నాడు అనే విషయం ఇక్కడ మనకు స్పష్టముగా కనబడుతున్నది. ఎందుకంటే ఆయన బిడ్డలైన మనుష్యులమయ్యున్న మనమందరము కూడా ఆయన పని చెయ్యాలన్నదే ఆయన ఆశ. ఆ రోజున యోహాను గారిని తనకంటే ముందుగా నిర్ణయించి ఆయనకు ఒక పని అప్పగించడం వెనకాల కూడా దేవుని ఉద్దేశం అదే అని మనం స్పష్టంగా చూడవచ్చు. అంత మాత్రమే కాదు, ఇక్కడ మనము నేర్చుకోవలసిన ఒక మంచి విషయం ఏంటంటే, ఆ రోజున యోహాను గారిని ఎలా అయితే తన పనిలో దేవుడు వాడుకోవాలనుకున్నాడో, ఈ రోజున యథార్థమైన వాస్తవమైన ఆనందకరమైన క్రిస్మస్ అంటే ఏమిటి అంటే, ఆయన పనిలో ఆయన బిడ్డలమై ఉన్న మనమందరము వాడబట్టమే. మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్తాను. సువార్తల ప్రకారం యేసు ప్రభువారు ఆరోహణమై వెళ్ళే కంటే ముందుగా సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని మనకి ఒక బాధ్యతను అప్పగించి ఆయన వెళ్ళినట్లుగా మనం చూడవచ్చు. గమనించండి, అపోస్తులకు మాత్రమే ఆ బాధ్యత అప్పగించబడలేదు. ఆయన రక్తము చేత కడగబడిన మనందరికీ కూడా మనకి ఆ బాధ్యత అప్పగించబడింది. కానీ మనమేమో డబ్బు సంపాదనలోనో, పేరు ప్రఖ్యాతుల సంపాదనలోనో, జ్ఞాన సంపాదనలోనో, మరి ఇతర ఏదేదో సంపాదించాలి అనే ప్రయత్నంలో పడి దేవుడు మనకు అప్పగించిన బాధ్యతను మర్చిపోతూ ఉన్నాం. ఒక విషయం స్పష్టంగా యథార్థంగా మాట్లాడాలి అంటే, వాస్తవానికి మన జీవితంలో మనం ఎన్ని సంపాదించాలని చూసినా సరే ఈరోజు మన జీవితంలో అసలైన సంతృప్తి లేదు, సంతోషము లేదు. ఒక నిండుదలతో కూడిన, నింపుదలతో కూడిన హృదయ ఆనందము మనం ఈనాటికి కూడా అనుభవించలేకపోతున్నాం. కారణం ఏంటంటే, మన తండ్రి మనకు అప్పగించిన బాధ్యతను మనము సరిగా నిర్వర్తించలేకపోతున్నాము. యోహాను భక్తుడు రాసిన 3వ పత్రిక 2వ వచనం ప్రకారం, మన ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారమే మనము అన్ని విషయాల్లో వర్ధిల్లుతాము. అంటే మనము ఆత్మలో ఎప్పుడైతే ఆశీర్వదించబడతామో అప్పుడే భౌతికంగా కూడా అన్ని విషయాల్లో మనం ఆశీర్వదించబడతాం. అంటే అది ధనధాన్యాల్లోనైనా, సంతోష సమాధానాల్లోనైనా, పేరు ప్రఖ్యాతుల్లోనైనా, జ్ఞాన ఘనతల్లోనైనా ఆశీర్వాదాలు మనం పొందుతాము.
చాలామందికి ఒక విషయం తెలియదు. అదేంటంటే, దేవుని పని చెయ్యాలి అంటే నేను ఒక పాస్టర్ని కాదు కదా, నేను ఒక సువార్తికుణ్ణి కాదు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. గమనించండి, మనము దేవుని పని చేయడానికి ఒక పాస్టర్ గారిగానో ఒక సువార్తికునిగానో ఉండవలసిన అవసరం లేకపోవచ్చేమో, కానీ మనము నివసించుచున్న స్థలములోనే, మనము ఉన్న ప్రాంతములోనే ఒక విశ్వాసిగా, ఒక సామాన్య క్రైస్తవునిగా మన జీవితంలో మనము దేవుని పనిని ఘనంగా జరిగించవచ్చు. మన మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా మనము ఒక సజీవమైన సువార్త పత్రికగా మారవచ్చు. ఒక విషయం ఆలోచించి నేర్చుకోవాలి. అదేమిటంటే, మన సాక్ష్యమే అనేకుల ఎదుట దేవుని కరపత్రిక. మన జీవితమే అనేకులను క్రీస్తు వద్దకు చేర్చే సువార్త పత్రిక. స్నేహితులారా, ఒక మాట ఏంటంటే, మనము ఈ బాధ్యత మర్చిపోకూడదు. సువార్త చెప్పడానికి సాతాను అనేక దారులు మూసివేయవచ్చేమో, కానీ మన ప్రవర్తనతోనూ మన మాటలతోనూ మనం చెప్పే సువార్తని ఎవరూ ఎప్పటికీ ఆపలేరు. దేవుడు మన జీవితంలో చేసిన అద్భుతాలు చెప్పడమే ఒక గొప్ప సాక్ష్యం, అదే ఒక గొప్ప సువార్త. ఆయన రక్తంలో కడగబడిన మనందరి మీద సువార్త బాధ్యత ఉన్నది. ఈ రోజున మనం ఆ బాధ్యతను మర్చిపోయి సువార్త చెప్పడం ఆపివేసి, అనేకుల్ని ప్రభువు చెంతకు రానివ్వడం ఆపివేసి, లేకపోతే అనేకులను ప్రభువు దగ్గరకు తీసుకురావాలి, అది నా బాధ్యత అనే విషయాన్ని మర్చిపోయి సంవత్సరానికి ఒకసారి డిసెంబర్ నెల రాగానే క్రిస్మస్ పండుగ చేస్తూ దేవుణ్ణి ఆనందపరుస్తున్నాం అనుకుంటున్నాం. ఆయన చెప్పిన బాధ్యత నెరవేర్చకపోతే ఆయన ఆనందపడడు. మనం చేసే క్రిస్మస్లో ఆయన సంతోషపడడు. ఇప్పటికైనా సువార్త ప్రకటిద్దాం. ఆయన మన మీద ఉంచిన బాధ్యతను నమ్మకంగా నెరవేర్చుదాం. దేవుడు మన హృదయములను అట్టి వెలుగుతో వెలిగించునుగాక.